ారు మీరు వెంటనే బయలుదేరాలి ఎక్కడికయ్యా అక్కడ చిన్నబాబు గారు కొంప ముంచేస్తున్నారు బాబు దత్తత ముహూర్తం దగ్గర పడింది లేచి ప్రమాణం చేయండి నేను పుట్టిన ఈ నేల సాక్షిగా నీడనిస్తున్న నింగి సాక్షిగా హిందూ సంప్రదాయానికి బద్ధుడనైనాయి మీకు తల కొరిపి పెట్టే కొడుకునవుతా సాంఘిక ఆచారాన్ని గౌరవించి మీకు అన్నం పెట్టే అవుతాను ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా మీ దత్తపుత్రుడుగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను నిష్కల్మష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని పేగు చెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డలవుతానని ప్రమాణం చేస్తున్నాను రంగారావు గారు ఈ క్షణం నుంచి ఈ కుర్రాడు మీ కన్న కొడుకుతో సమానం అబ్బండి ఏమిటి పతంగం తతంగం కాదు పుణ్య కార్యం దత్తత స్వీకారం నేను ధార్మికంగా ఈ ఇంటి బిడ్డనయ్యాను నా ఇంటి పేరు మారిపోయింది ఏం ఆలోచించావా ఆవేశం నాది కాదు మీది ఇద్దరు ప్రేమికుల్ని విడదేసిన పాపం మీది ఈ దంపతులకు పుత్రశోకం కలిగించిన పాపం మీది ఏ వ్యక్తి పేదవాడని మీ ఇంటి అల్లుడవడానికి ఇష్టపడక మీరు చంపించారో ఆ ఇంటికే మీ కన్న కొడుకు ఇప్పుడు దత్తత వచ్చేశాడు మీరు చేసిన పాపానికి ఇది నేను వేసిన శిక్ష ఇది భారత రాజ్యాంగంలో రాసి ఉండకపోవచ్చు భారత స్మృతిలో అచ్చే ఉండకపోవచ్చు భారత న్యాయశాస్త్రంలో ఏకపోవచ్చు కర్మను నమ్మే ఈ పుణ్యభూమిలో ముక్కోటి దేవతల సాక్షిగా చెబుతున్నాను ఈ రోజు నుంచి నేను నీ వంశానికి ఈ వంశానికి ఒక చల్లగా సమ్మగా ఉందిరా అంతేలేండి బాబు కొడుకులు విడిపోయారు కదా నీకు సమ్మగానే ఉంటది అన్ని సీజన్లో పుట్టిన వాళ్ళం కదా సీజన్లో అంచదురా ఒక కమ్మడి కర్జపరా అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి వాళ్ళిద్దరు జాయింట్ గా రత్సన వ్యాపారం చేసేవాళ్ళండి ఒక రోజు వాళ్ళిద్దరు పట్టణానికి బయలుదేరారండి ఇదేదో నా కథలాగా ఉంది అంటే సెంటర్ లో చేంజ్ అవుతుంది ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా సడన్ గా ఒకడు కాలు సరి కోతులు పడిపోయాడు పాపం కాలు ఇరిగిపోయిందండి ఒక్కడు కూడా ముందుకే పోతున్నాడు అప్పుడు ఆ రెండో వాడు ఆలు ఇరిగి రత్నాన్ని కాజేసి పారిపోయాడండి ఆ తర్వాత ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి అంటే కాళ్ళు ఎరగ కొట్టించుకుంది చక్కెరపాణి తేక బిస్కి చంపించుకుంది నేను ఇయ్యే కదా రెండు పాత్రలు అంతేకాండి మరి కానీ మీరు బలే సురుకండి ఇట్టే పట్టేస్తారు నువ్వు మాత్రం కథలు ఎంత అందంగాలుతావులే ఏమిటి వదినది అక్కడ అన్నయ్య ఇక్కడ నువ్వు పచ్చి మంచినీళ్ళు